Hi అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో పిల్లలకి ఎంతో బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే రుచికరమైన డ్రై ఫ్రూట్ సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఇది రోజుకి ఒక్కటి తిన్నా పిల్లలకి కావాల్సినంత ఎనర్జీ వస్తుందండి. ఈ సున్నుండలు తినడం వల్ల పిల్లల గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. బ్రెయిన్ షార్ప్‌గా పనిచేస్తుందనమాట. చదువుకునే పిల్లలకి బ్రెయిన్ షార్ప్‌గా ఉంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే రోజుకొకటి ఒక లడ్డు తిన్నారంటే బాడీ పెయిన్స్ కానీ, ఎలాంటి వీక్‌నెస్ గానీ ఉండదనమాట. సో, చాలా హెల్తీ సున్నుండలండి. సో, మీరు కూడా తప్పకుండా పిల్లలకి పెట్టండి. పోషకాలు నిండుగా ఉండి ఈ సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫ్రైయింగ్ పాన్ పెట్టుకుని దాంట్లో ఒక కప్పు మినపగుళ్ళు వేస్తున్నాను. ఈ మినపగుళ్ళని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్‌లో పెట్టుకుని స్టవ్ కలుపుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకుని ఒక ప్లేట్‌లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలండి. అలాగే అదే ప్యాన్‌లో పూల్ మక్నా వేసుకుని డ్రై రోస్ట్ చేస్తున్నా అండి. ఇవి 1 కప్ వచ్చి నేను మినపప్పు తీసుకున్నాను. ఇవొచ్చి 2 కప్పులు తీసుకుంటున్నా అండి. 2 కప్స్ వచ్చి పూల్ మక్నా. ఇవి ఫ్రై అయ్యాయని ఎలా తెలుస్తాయి అంటే ఒకటి పట్టుకుని నొక్కితే మనకి క్రంచీగా పొడి పొడి కింద అవుతదనమాట. లేదు అంటే నార్మల్‌గా ఉంటే అవి మెత్తగా ఉంటాయండి. సో, అలా క్రంచీగా అయినప్పుడు ఒక ప్లేట్‌లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అలాగే ఒక కప్పు బాదం పప్పు వేస్తున్నానండి. వేసుకుని ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత బాదం పప్పు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. మంచి స్మెల్ వచ్చి ఇలా బ్రౌన్ కలర్‌లోకి మారుతుంది. సో, ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఇవి కూడా ఒక ప్లేట్‌లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్‌లో ఒక కప్పు జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా బ్రౌన్ కలర్‌లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకుని ఇవి కూడా పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. అలాగే హాఫ్ కప్ వచ్చి పిస్తా పప్పు వేస్తున్నానండి. పిస్తా పప్పు కూడా వేయించుకుని ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి. లైక్ ఒక 2 నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఇవి ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఇవి కూడా వేయించుకుని ఒక ప్లేట్‌లోకి తీసుకుని చల్లారనివ్వాలండి పూర్తిగా. అలాగే ఒక కప్పు ఓట్స్ కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ ఓట్స్ ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చిన తర్వాత ఒక 3 మినిట్స్ పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్‌లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకుంటున్నా అండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకుంటున్నా అండి. వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న మినపప్పుని సెపరేట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పిండి పట్టుకోవాలి మిక్సీలో. డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకోవచ్చండి, బట్ మినపప్పు మటుకు సెపరేట్గా పట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని తీసుకోవాలండి మిక్సింగ్ బౌల్లోకి. ఇలా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నా అండి. వేసుకుని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో దీనికోసం దీంట్లో తీపి కోసం 1.5 కప్పు బెల్లం వేస్తున్నాను. బెల్లం ఇష్టం లేకపోతే పంచదార కూడా వేసుకోవచ్చండి. పంచదార మిక్సీ పట్టుకుని పౌడర్ వేసుకోవాలి. 1.5 కప్ బెల్లం వేసుకుని మొత్తం అంతా పిండి మొత్తంకి బెల్లం కలిసేలాగా కలుపుకోవాలండి. పిండికి పట్టేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి బెల్లాన్ని. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్పు నెయ్యి వేస్తున్నానండి. కరెక్ట్గా ఈ క్వాంటిటీకి 1 కప్ ఆఫ్ ఘీ అయితే సరిపోతుంది. 1 కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. కాచిన నెయ్యి వేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. అలా వేసుకుని ఈ పిండినంతా కలుపుకోవాలండి. కాచిన నెయ్యి వేయడం వల్ల కమ్మగా ఉంటుందండి సున్నుండ. సో అలా వేడి చేసుకుని నెయ్యి వేసుకోవాలి. వేసుకుని నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. పైనుంచి కిందికి కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ పొడి పిండి ఉండిపోతే కలుస్తుంది అనమాట. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇట్లా ఉండవ్వాలన్నమాట. సో అప్పుడు నెయ్యి సరిపోయినట్లే. సో దీంట్లో ఇందాక మనం వేయించుకున్న జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే వేయించుకున్న కిస్మిస్ని కూడా వేసుకుంటున్నాను అండి. వేసుకుని ఇవన్నీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని సున్నుండలు చుట్టుకోవడమే అనమాట. ఈ సున్నుండలు టేస్టే కాదండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ సున్నుండలు తినడం వల్ల చాలా ఎనర్జీగా ఉంటుంది బాడీ అంతా. కావాల్సిన ప్రోటీన్స్ అవి దొరుకుతాయి అన్నమాట. రోజంతా బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా సున్నుండలు ఒత్తుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. పంప్కిన్ సీడ్స్ కానీ, సన్‌ఫ్లవర్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, వాల్‌నట్స్ కానీ, ఇంకా మనకి ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చనమాట. వేరుశెనగ గుళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. సో, అంతే అండి. ఎంతో ఆరోగ్య ప్రయోజనాలను కలిగించే హెల్తీ డ్రై ఫ్రూట్ సున్నుండ తయారైపోయింది. మన డైలీ లైఫ్‌లో ఈ లడ్డు ఒక్కటి తీసుకోవడం వలన బాడీ వీక్ అవ్వకుండా డే అంతా ఎనర్జిటిక్‌గా ఉంటుందండి. సో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హరితాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.